రైల్వేలో NCP విధానాన్ని రద్దు చేయాలని, పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలంటూ పెద్దపల్లి జిల్లా రామగుండం railway స్టేషన్లో railway కార్మికులు రిలే నిరాహార దీక్షలకు దిగారు. ఈ సందర్భంగా railway ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు స్వామి మాట్లాడుతూ ఓపీఎస్ విధానాన్ని అమలు చేయకపోతే సమ్మెకు దిగుతామని, రాబో పార్లమెంట్ ఎన్నికల్లో తమ సమస్యలు పరిష్కరించే వారికే తమ ఓటు వేస్తామని స్పష్టం చేశారు. Railway కార్మికులకు డిఏ పెంపుదల సమయంలో కూడా అన్యాయం జరుగుతుందన్నారు. ఉద్యోగుల డబ్బులను షేర్ మార్కెట్లో పెట్టవద్దని, షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టడం వల్ల ఉద్యోగులు నష్టపోతారని అన్నారు. కేంద్ర ప్రభుత్వం తమ సమస్యలపై చొరవ చూపాలని కోరారు.
ఈరోజు All India Railway Men Federation రిజల్ట్గా joint forum ఒకటి తయారైంది, JFROPS. దీంట్లో స్టేట్ గవర్నమెంట్స్, సెంట్రల్ గవర్నమెంట్ సంయుక్తంగా నిర్వహిస్తున్న కార్యక్రమం ఇది. ఈరోజు ఆల్ ఇండియా వైడ్లో ఈ ధర్నా కార్యక్రమాలు 8th, 9th, 10th, 11th ఉద్యతంగా చేస్తున్నాము. NPS తీసేసి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ రావాలని మా యొక్క నినాదము. ఇంతకుముందు మేము నినాదం ఇచ్చాము, ఎవరైతే ఏ ప్రభుత్వం అయితే మాకు ఓపీఎస్ ఇస్తుందో వాళ్ళకే మా ఓటు అని చెప్పి చెప్పాము. ఈ రాబో 24 ఎలక్షన్స్లో ఆల్రెడీ పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి. దాంట్లో మేము ఖచ్చితంగా ఒకటి చెప్పగలుగుతున్నాము, ఏదైనా కానీ ఏ ప్రభుత్వం అయినా కానీ మాకు ఓపీఎస్ ఇస్తేనే వాళ్ళకే మా ఓటు అని ఆల్రెడీ మా శివగోపాల్ మిశ్రా గారు ఆల్రెడీ మీటింగ్స్లో చెప్పారు. దీనికోసం ఓపీఎస్ సాధించడం కోసం ఎంతవరకైనా మేము పోతాం. strike బ్యాలెట్ ఆల్రెడీ అందరికి ఇష్యూ చేశాము. 98% కార్మికులు సమ్మెకు పోవడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళ strike బ్యాలెట్ ద్వారా వాళ్ళు తెలియజేశారు. అది ఆల్రెడీ గవర్నమెంట్కి పంపాము. త్వరలో కూడా strike నోటీస్ ఈ ధర్నాల కార్యక్రమాలకు కూడా వాళ్ళు స్పందించకపోతే కంపల్సరీ strike పోవడానికి, strike నోటీస్ సర్వ్ చేయడానికి రెడీగా ఉన్నది మా ఫెడరేషన్. సో రాబో రోజుల్లో ఓపీఎస్ కంపల్సరీ రావడానికి మేము ఎంత పోరాడానికి సిద్ధంగా ఉన్నాము. ఎందుకంటే ఓపీఎస్లో 50% అంటే బేసిక్లో 50% పెన్షన్ ఉంటుంది. ఎన్పిఎస్లో చాలా దారుణమైన ఒక 5,000 6,000 పెన్షన్ కాలంలో అదే తీసుకుంటే అవుతుంది. ఎందుకంటే ఓపీఎస్లో 50% ఉంటుంది, డిఏ 6 నెలలకు ఒకసారి రివైజ్ అయితే అది కూడా దాంట్లో మెర్జ్ అవుతూ ఉంటుంది. పే కమిషన్ వచ్చినప్పుడల్లా రివైజ్ అవుతూ ఉంటుంది. కానీ దీంట్లో మాత్రం ఎన్పిఎస్లో చాలా ఎంప్లాయీస్ నష్టపోతూ ఉంటారు.